అందరికీ నమస్కారం. ఈరోజు మన విజయనగరం జిల్లాలో రైతు సదస్సు చాలా భారీ ఎత్తున చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ఈ రైతు సదస్సుని మనం శ్రీకాకుళంలో జనవరి ఏడులో చేసాము. ఈ రైతు సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఉత్తరాంధ్ర నుంచి దాదాపుగా గత ముప్పై సంవత్సరాలలో ముప్పై లక్షల మంది వలసపోయారు. ఈ వలసలకి మేజర్గా కారణము ఏంటంటే ఇక్కడ ఉపాధి లేకపోవడం వల్ల. మన విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల గురించి చెప్పుకుంటే, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుంచే గత ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలలో ఇరవై ఐదు లక్షల మంది వలస వెళ్ళిపోయారు. అంతకుముందు మనకి ఇరవై మూడు నియోజకవర్గాలు ఉండేవి, ఎమ్మెల్యే నియోజకవర్గాలు శ్రీకాకుళం, విజయనగరంలో. ఇప్పుడు కేవలం పంతొమ్మిదే ఉన్నాయి. సో ఈ దీనికి కారణం ఏంటంటే, ఈ దుస్థితికి కారణం ఇక్కడ ఉన్న నీటి వనరులను అలాగే వ్యవసాయ భూములను సవ్యంగా వినియోగించుకోలేకపోవడం. మన విజయనగరం జిల్లాకు వస్తే విజయనగరం జిల్లాలో సాగుకి అనువైన ప్రాంతం దాదాపుగా నాలుగున్నర లక్షల హెక్టార్లు, అంటే ఇంచుమించు పది లక్షల ఎకరాలు. ఈ పది లక్షల ఎకరాల్లో మనం సాగు చేస్తున్నది కేవలం ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాలు. ఆ ఆరు నుంచి ఆరున్నర లక్షల ఎకరాల్లో కూడా వ్యవసాయ ఆధారం మీద పనిచేస్తుంది, వ్యవసాయం ఆధారం మీద పండిస్తుంది దాదాపుగా నాలుగు నాలుగున్నర లక్షల ఎకరాలు. సో ఈ ఇంత వనరులు ఒకవైపు మానవ వనరులు ఉన్నాయి, ఇంకొక వైపు ప్రకృతి సహజసిద్ధంగా వచ్చే భూములు ఉన్నాయి. కానీ వీటిని వినియోగించుకోవడంలో మనం వెనకబడి ఉన్నాం. ఈ వెనకబాటుతనానికి మేజర్గా కారణం ఏంటంటే, అది వచ్చే సభలలో మన మండల స్థాయిలోనే అలాగే నియోజకవర్గ స్థాయిలోని వచ్చే నెల రోజులు, నెల నెల పదిహేను రోజులు, వచ్చే రెండు మూడు నెలల్లో మేము చేస్తాం. కాబట్టి అక్కడ ప్రతి నియోజకవర్గం వైజ్గా, ప్రతి మండలం వైజ్గా అక్కడ ఏం వనరులు ఉన్నాయి, ఆ వనరులు ఎందుకు ఇంతవరకు వినియోగించుకోలేకపోయాం, దీని గురించి మా వెబ్సైట్లో కూడా srinubabu డాట్ కామ్ స్లాష్ విజయనగరంలో కానీ మీరు వెళ్తే అక్కడ చాలా క్లియర్గా ఉంటుంది. మీ మీ ప్రాంతంలో, మీ గ్రామంలో, మీ పట్టణంలో ఉన్న మానవ వనరులు ఎన్ని, అలాగే సహజ వనరులు ఎన్ని, అవకాశాలు ఏమున్నాయి, ఆ అవకాశాలను వినియోగించుకొని ఇక్కడ మనం ఉపాధి ఎలా కల్పించగలం అంటే, మనకి దాదాపుగా ప్రతి సంవత్సరం ఇక్కడ మన శ్రీకాకుళం, మన విజయనగరం నుంచి ఇరవై వేల మంది పట్టభద్రులు వస్తున్నారు. అంటే డిగ్రీ, ఐటీఐ, పోస్ట్ గ్రాడ్యుయేషన్, అలాగే ఇంజనీరింగ్, డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రీమ్స్ నుంచి ఇరవై వేల మంది వస్తున్నారు, ఇంక్లూడింగ్ ఐటీఐ వాటితో పాటు. సో వీళ్ళలో ఎంతమందికి మనం ఇక్కడ ఉపాధి కల్పించగలుగుతున్నామంటే ఒక వన్ థౌజండ్ మెంబర్స్ కూడా ఇక్కడ ఉపాధి కల్పించలేకపోతున్నాం. సో ఈ ఉపాధి కల్పించాలంటే మనం ఇక్కడ సుస్థిర వ్యవసాయ ఆర్థిక కారిడార్లు నిర్మించి మన రైతుల యొక్క ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో సేంద్రియ ఉత్పత్తులు అలాగే వ్యవసాయ ఉత్పత్తులకి తగిన గిట్టుబాటు ధర తీసుకురావడం కోసం గ్లోబల్గా మనం మార్కెటింగ్.